Hi, hello, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం దరిచేరవా ప్రియ Part ట్వంటీలోకి వెళ్ళిపోతున్నాం. వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి అండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ టాపిక్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? విరాట్, శృతి ఒక షాపింగ్ మాల్కి వెళ్తారు. అక్కడ ఉన్న సేల్స్ గర్ల్ ఒక అమ్మాయి శృతిని పట్టించుకోకుండా విరాట్కి సైట్ కొడతా ఉంటుంది. అది శృతికి అస్సలు నచ్చదు. అంతలో శృతిని dress సెలెక్ట్ చేసుకోమంటే తననే సెలెక్ట్ చేయమని అడుగుతుంది శృతి విరాట్ని. సరే అని విరాట్ gold colour లో ఉండి సెల్ఫ్ ఎంబ్రాయిడరీ ఉన్న ఒక side slit ఉన్న dress సెలెక్ట్ చేస్తాడు. అది చాలా అందంగా స్టైలిష్గా ఉంటుంది. అది చూసిన ఆ అమ్మాయి శృతిని ఉద్దేశించి, ఇలాంటివి ఇంతకు ముందు ఎప్పుడైనా చూసావా, అసలు వేసుకున్నావా, అసలు ముట్టుకున్నావా అని గొనిగినట్టు అంటది. అది విని శృతి విననట్టుగా విరాట్ వైపు తిరిగి, వీర్ నాకు ఈ dress వేసుకోవడానికి హెల్ప్ చేయొచ్చు కదా అని అడిగింది సైడ్ లుక్లో ఆ అమ్మాయిని చూస్తూ. అయితే శృతి ట్రయల్ రూమ్లోకి వెళ్తే విరాట్ని తనను పడగొట్టొచ్చు అని ఆలోచిస్తున్న ఆ సేల్స్ గర్ల్ ఉడి ఉలిక్కి పడినట్టయి, ఇక్కడ అలా చేయడానికి రూల్స్ ఒప్పుకో అని అంది. శృతికి మర్యాద ఇచ్చినట్టు కనపడకపోయేసరికి ఏంటి అని కోపంగా అడిగాడు విరాట్. అదే సార్, ఇక్కడ లేడీస్ ట్రయల్ రూమ్లోకి జెంట్స్ ఎలో లేదు అని తనకి చెప్తున్నా అని అంది. తను అంటే అన్నాడు. అదే సార్ మేడం గారికి చెప్తున్నా అని అన్నది. ఏ రూల్స్ ఒప్పుకో, మీ మేనేజర్ని పిలువు అన్నాడు. ఇందాకటి నుండి గమనిస్తున్నాను, ఏంటి నీ new sense అని అంటూ శృతి నువ్వు చేంజ్ చేసుకుందువు కదా అంటూ trial room వైపు నడిచాడు. ఆ సేల్స్ గర్ల్కి తెలియనిది ఏంటంటే విరాట్కి అందులో పార్ట్నర్షిప్ ఉంది, అయినా సరే తను ఒక నార్మల్ విజిటర్ లాగానే వస్తాడు. ఇక తనకి అంటూ ప్రత్యేకంగా అక్కడ ఒక trial room కూడా ఉంది. అయినా సరే తను ఏది పర్చేస్ చేసినా బిల్ పే చేస్తాడు. శృతి ఆ dress వేసుకొని చూసుకుంది. అది చాలా అంటే చాలా అందంగా అనిపించింది వేసుకున్నాక. శృతిని చూసి విరాట్, రేపు చూడు party కి వచ్చిన ప్రతి ఒక్కరి చూపు నీ మీదే ఉంటుంది, నీ అందం అండ్ ఈ dress చూసి కాబోయే పెళ్లి కూతురు కూడా జెలస్ ఫీల్ అవుతుందిరా, ఖచ్చితంగా నేను చెప్తాను అంటూ ఆమెను ఆమె వైపు వచ్చి చెప్పాడు. విరాట్ అలా చెప్పేటప్పుడు అతని వెచ్చని శ్వాస ఆమెకి గిలిగింతలు పుట్టించింది. వెంటనే ఆమె విరాట్ వైపు తిరిగి, ఎందుకు చూడరు నన్ను, అందరూ చూస్తారు, ఎందుకంటే నా భర్తకి అందరికంటే ఎక్కువ తెలివితేటలున్నాయి అండ్ గొప్ప fashion sense ఉంది కదా అని అంది గర్వంగా. ఆ మాటలకి విరాట్ చిన్నగా నవ్వి, ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళాడు పక్కకి. కొద్ది నిమిషాలకే అక్కడికి వచ్చాడు. వస్తూనే గోల్డ్ కలర్లో ఉన్న గోల్డ్ అండ్ డైమండ్స్ పొదిగి ఉన్న హీల్స్ తెచ్చి, ఇవి ట్రై చేయి ఒకసారి అన్నాడు. శృతి వాటిని వేసుకోగానే అవికి అవి ఆమెకి చక్కగా సరిపోయాయి. శృతికి చాలా ఆశ్చర్యం వేసింది. ఇతనికి నాకు సరిపోయే చెప్పుల సైజు కూడా తెలుసా, ఇంత పర్ఫెక్ట్గా తీసుకొచ్చాడు అని అనుకుంది. విరాట్ శృతి వంక చూస్తూ, ఓకేనా, ప్యాక్ చెప్పిద్దామా అన్నాడు. ష్యూర్ అంటూ తను వే వచ్చేటప్పుడు వేసుకున్న డ్రెస్లోకి మారిపోయింది. వాళ్ళు అక్కడి నుండి బయటికి రాగానే అక్కడికి ఇంకో అమ్మాయి వచ్చి ఇద్దరిని మర్యాదగా విష్ చేసింది. ఆ అమ్మాయి చూడటానికి చాలా డీసెంట్గా కనిపించింది. కనిపించేసరికి శృతి కూడా ఆ అమ్మాయితో హ్యాపీగా కలిసిపోయింది. తర్వాత ఆ అమ్మాయి ఆ డ్రెస్సెస్ని, హీల్స్ని ప్యాక్ చేసి బిల్ చే బిల్ వేసి ఇచ్చేదానికి కూడా వాళ్ళకి హెల్ప్ చేసింది. విరాట్ బిల్ పే చేసి ఇద్దరు అక్కడి నుండి బయలుదేరారు. ఇంకా అదే రోజు రీటా సినిమాకి వెళ్ళింది. తను సీరియస్గా మూవీ చూస్తున్నప్పుడు తనకు ఒక కాల్ వచ్చింది. ఎవరిదా అని చూస్తే అది ఒక unknown number నుండి వచ్చింది. ఎవరబ్బా నాకు ఇప్పుడు కాల్ చేశారు అని అనుకుంటూనే కాల్ లిఫ్ట్ చేసి, hello, I'm Rita, who's this అని అంది. అందుకు అవతలి పక్క నుండి, హే రీటా, it's me మీరాని అని అంది. ఓ నువ్వా, ఏంటి నాకు కాల్ చేసావు అని అడిగింది. అదేంటి, నువ్వే కదా ప్లాన్కి రెడీ అయినప్పుడు కాల్ చేయమన్నావు అని అంది మీరా. యా గుర్తుంది, చెప్పు అని అంది రీటా. మరి మన ప్లాన్ని ఎప్పుడు ఎక్కడ execute చేయాలో చెప్తామని చేశాను. ఈ దెబ్బతో ఆ వర్ష ఎటువంటి స్థితిలోనూ ఎస్కేప్ కాలేదు అని అంది మీరా. ఓ అవునా, ఇంట్రెస్టింగ్, ఎప్పుడు, ఎక్కడా అని క్యూరియస్గా అడిగింది రీటా. ఎక్కడ ఎప్పుడు అని అంటే రేపే, రేపు నా engagement party ఉంది కదా, సో తను వస్తుంది అని అంది. అందుకు రీటా, తను వస్తుందని నీకెలా తెలుసు, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు అని అడిగింది. అందుకు మీరా, నాకు ఖచ్చితంగా తెలుసు, ఆర్యన్ ఫ్యామిలీ విరాట్ని కూడా ఆహ్వానించారు, సో తను విరాట్తో ఉందని నువ్వేగా చెప్పావు, కాబట్టి విరాట్ వస్తాడు, విరాట్ వస్తే తప్పకుండా అతనితో కూడా ఆమె వస్తుంది, కాబట్టి మనం ఏం చేయాలనుకున్నామో అది ఇక్కడే చేస్తే సరిపోతుంది. party కి పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తారు కాబట్టి తను అందరిలో నవ్వుల పాలయ్యేలా చెయ్యొచ్చు, నువ్వు చేస్తానన్నావు కదా, సో ప్లీజ్ టైం నేను చెప్పాను కాబట్టి ప్లాన్ execute చేసే బాధ్యత నీదే, ఎందుకంటే ఎంగేజ్మెంట్ నాది కదా అని అంది. అందుకు రీటా, ఓకే నువ్వు చెప్పావుగా, నేను ప్లాన్ రెడీ చేస్తాను అని అంది. అందుకు మీరా, నేను నీ ప్లాన్ని హ్యాండిల్ చేయలేను, ఎందుకంటే ఎంగేజ్మెంట్ నాదే కాబట్టి నేను అక్కడ తప్పకుండా ఉండాలి, సో క్రెడిట్ అంతా నువ్వే తీసుకున్నా నాకేం problem లేదు, నాకు కావాల్సింది వర్ష నాశనం కావాలి, బట్ కాబట్టి నువ్వు నా మీద కోపం ఉంచుకోకు అని అంది. అందుకు రీటా, నో problem, నేను హ్యాండిల్ చేయగలను అని కాల్ కట్ చేసి, ఎస్ నేను అనుకున్నవి అనుకున్నట్టు ప్లాన్స్ అన్నీ నిజమయ్యే క్షణాలు ఇంకెంతో దూరంలో లేవు అబ్బా అనేసి క్రూయల్గా నవ్వుకుంది రీటా. ఇక engagement party రోజు ఈవినింగ్ శృతి తను విరాట్ కొన్న dress అండ్ హీల్స్ వేసుకొని లైట్గా makeup వేసుకొని తన హెయిర్కి hairstyle చేసుకొని అద్దంలో తనని తాను చూసుకొని చిన్నగా నవ్వుకుంది. పైనుండి కింద వరకు తనని తాను చూసుకొని సిగ్గుతో మురిసిపోతుంది. ఆ dress చిన్న ఆ dress కి చిన్న shoulders and tight fit dress అయినా కూడా ఎక్కడ టైట్గా బాడీ ఇబ్బందిగా ఫీల్ కావటం లేదు. కానీ అవుటర్ లుక్లో అది ఫుల్ టైట్ dress లా అనిపిస్తుంది చూసేవారికి. ఎందుకంటే ఆ dress లో ఆమె వంపు సొంపులన్నీ కరెక్ట్గా కరెక్ట్గా షేప్తో ఎక్స్పోజ్ అవుతున్నాయి. ఆమెని అలా చూసుకుంటూ అద్దంలో ముందు నిలబడి మెలికలు తిరిగి అద్దం ముందు నిలబడి మెలికలు తిరిగిపోతుంది. ఆమె అలా చూసుకుంటూ ఉండగా విరాట్ ఆమెని వెనుక నుండి హగ్ చేసుకునేసరికి ఉలిక్కి పడ్డట్టు అయింది. అప్పటి వరకు ఆమె విరాట్ని గమనించలేదు మరి. ఎందుకంటే ఎన్నో ఏళ్ల తర్వాత తాను అన్నీ కొత్తగా అనుభవిస్తున్నట్టు అనిపిస్తుంటే ఊహల్లో కొత్తగా రెక్కలొచ్చాయా ఊహల్లో కొత్తగా రెక్కలొచ్చినా గూటిలోని గువ్వ పిల్లకి అని సాంగ్ మనసులో హమ్ చేసుకుంటూ పాడుకుంటుంది. అందుకే విరాట్ వచ్చేది కూడా గమనించుకోలేదు ఆమె. అతను ఆమెను వెనుక నుండి హగ్ చేసుకొని ఆమె మెడవంపుల్లో తన పెదాలను ఆంచి ఆమె చెవి వెనుక వరకు ఆ పెదాలతో ముద్దులు పెట్టుకుంటూ, భార్యమణి గారు ఎంత అందంగా ఉన్నారో తెలుసా అంటూ ఉంటుంటే ఆమెకు మైకం కమ్మినట్టు అయింది. అయినా తనని తాను తమాయించుకుంటూ, మీరేమైనా తక్కువనా, మీరు చాలా అందంగా ఉన్నారు, అయితే నా అంత కాదులే అని అంది అతన్ని ఉడికిస్తూ. అతను ఆమెను మరింత దగ్గరగా పదవి పట్టుకున్నాడు. అతని ఛాతీ ఆమె వీపుకి తగులుతుంది. అతను అంత దగ్గరగా ఉంటే ఆమెని ఆమె నిలవరించుకోలేకపోతుంది. ఇంతలో విరాట్ ఆమెతో అన్నాడు, డార్లింగ్ నీకోసం ఒకటి తెచ్చాను రా అని అన్నాడు. ఏంటిది అని అడిగింది ఆమె ఆమె అతని వైపు చూస్తూ. అతను జేబులో నుండి హార్ట్ షేప్ పెండెంట్ ఉన్న నెక్లెస్ తీసి ఆమె మెడలో వేస్తూ, ఇది నా ప్రేమకి గుర్తు అని అన్నాడు. ఆమె ఆ నెక్లెస్ని టచ్ చేయగానే ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది ఆమెకి. ఎంతో ఆత్మీయంగా కూడా అనిపించింది. అతని వైపు తిరిగి, I love you so much Virat అని అంది. అయితే శృతులు అంటూ వాచ్ వంక చూసుకుంటూ, ఆల్రెడీ మనం చాలా లేట్ అయ్యాంరా, ఇంకా లేట్ అయితే బాగోదు, పదరా వెళ్దాం తొందరగా అన్నాడు. ఆమె కూడా సరే అని తన పర్స్ తీసుకొని అతని వెంట నడిచింది. ఇంకా ఇక్కడేమో మీరా మాటి మాటికి తన రిస్ట్ వాచ్ వంక ఓ పదిసార్లు చూసుకొని ఉంటుంది అప్పటికే. ఇంకోసారి చూసుకుంటూ, ఏంటి ఇంకా ఈ వర్ష రాలేదు, ఈ పాటికి వచ్చేసి ఉండాలి కదా, party స్టార్ట్ అయిపోయింది కూడా, ఇప్పటికే వన్ అవర్ దాటిపోయింది, కొంపదీసి రాదా ఏంటి, మళ్ళీ ఇలాంటి అవకాశం వస్తుందో రాదో, వచ్చిద్దన్న గ్యారంటీ కూడా లేదు, అది రా రాకుంటే మేం ప్లాన్ చేసిన ప్లాన్ అంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుందే, అబ్బా ఏం చేయాలి అని అనుకుంటూ ప్రతిసారి ఎంట్రన్స్ వైపు చూస్తూ ఉంది. అమ్మా ఆమె అలా చూడటం ఆర్యన్ చాలాసార్లు గమనించి, మీరా ఏమైంది అని అడిగాడు. కానీ తన టెన్షన్తోనూ ఉన్న తన టెన్షన్లో తాను ఉన్న మీరా ఆర్యన్ మాటలను వినిపించుకోకపోయేసరికి ఆమె కాలిని సుతారంగా తొక్కాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన మీరా ఏంటి అన్నట్టు ఆర్యన్ వైపు చూసింది. అందుకు ఆర్యన్, ఏమైంది నీకు? party స్టార్ట్ అయిన వద్ద నుండి టెన్షన్గా అటు ఇటు కదులుతానే ఉన్నావు, కడుపులో ఏమైనా ఇబ్బందిగా ఉందా బేబీ వలన అని అడిగాడు ప్రేమగా. అందుకు మీరా అతని వైపు చూస్తూ ఫేక్ స్మైల్ చేస్తూ, అబ్బే అలాంటిదేం లేదు, కాకుంటే నాకే ఎందుకో కొంచెం నెర్వస్గా ఉంది. అంటే ఇన్నాళ్ళు మనం మన ఎంగేజ్మెంట్ అవుతుందా కాదా అని నేను ఎక్కువ టెన్షన్ పడ్డాను కదా, చివరికి నా కోరిక తీరుతుంటే నాకు ఆనందంతో మనసు ఉరకలు వేస్తుంది, అందుకే ఒక్కచోట కుదురుగా ఉండలేకపోతున్నా అని అంది. అందుకు ఆర్యన్ చిన్నగా చిరునవ్వు నవ్వి ఆమెకు ఏదో చెప్పబోయేంతలో పెద్దగా అరుపులు గోలగోలగా వినిపించాయి. ఏం జరిగిందా అని అటు పక్కకి చూశారు ఇద్దరు. మీరా ముందుగా విరాట్ని చూసింది, ఆ వెంటనే వర్షాన్ని చూసింది. వాళ్ళిద్దరూ చేతిలో చేయి వేసుకుని హుందాగా నడిచేస్తున్నారు. మీరా వెంటనే రీటా వైపు చూసింది. ఇద్దరు ఒకరి వైపు ఒకరు చూసుకొని, వచ్చేసింది మన శత్రువు, అయిపోయిందా బిచ్ అని లిప్ మూమెంట్ ఇచ్చుకొని నవ్వుకున్నారు. మరలా మీరా వాళ్ళిద్దరి వైపు చూసి చాలా అసూయపడింది, ముఖ్యంగా వర్షాన్ని చూసి. ఎందుకంటే ఆమె అందరిలో కంటే చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. అండ్ ఆమె చుట్టూ ఒక ప్రత్యేకమైన ఆరా ఆరా కనిపిస్తుంది. ఆమె చుట్టూ ఒక హుందాతనం కనిపించింది. అందరిలోకి ఆమె పెద్ద సెలబ్రిటీ అయిపోయింది అనే విషయాలను మీరా జీర్ణించుకోలేకపోతుంటే, ఎంత విరాట్ వద్ద ఉన్నా ఆమె ఈరోజు ఆర్యన్ మీరాల ఎంగేజ్మెంట్ని జీర్ణించుకోలేక బాధగా ఫేస్ పెట్టుకొని ఏదో ఒక మూల ఉంటుంది అని అనుకుంటే తను అనుకున్న దానికి పూర్తి వ్యతిరేకంగా ఉండేసరికి బాగా జెలస్ ఫీల్ అయిపోతుంది మీరా. వెంటనే తనని తాను తమాయించుకుంటూ, ఇంకెంతసేపే నీ ఒగలు, ఇప్పుడు నిన్ను అడ్మైరింగ్గా చూసిన వాళ్ళే నిన్ను చూసి హేళనగా నవ్వుతారు ఇంకొంచెం సేపటికి. ఆ తర్వాత నువ్వు తల ఎత్తుకొని ఎలా బతుకుతావో నేను చూస్తాను అని అనుకుంటూ ఆర్యన్ వైపు తిరిగి చూసింది. అతను కూడా వర్షాన్ని ఆపాదమస్తకం గమనిస్తున్నాడు. అది చూసిన మీరా, ఏంటి దాని వైపు తినేసేలా చూస్తున్నావు అని కోపంగా అడిగింది. అందుకు ఆర్యన్, నేనేం తినేసేలా చూడడం లేదే, ఏమిటా గొడవ అన్నట్టు అటు చూశాను, అంతేకాని తనని తినేసేలా చూడలేదు అని అన్నాడు. అందుకు మీరా, అపచా, నేనేమన్నా నీ కంటికి అంత వెర్రిదానిలా కనిపిస్తున్నానా? నువ్వు చెప్తే నమ్మేసేదానికి? దాని మీద అంత కోరిక ఉంటే మరి నాతో ఎందుకున్నావు? వెళ్ళు దాని దగ్గరికి, నేను నా బిడ్డ ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాం అందే ముక్కు ఎగబేలుస్తూ. అందుకు ఆర్యన్, చూడు బేబీ, నువ్వు అనవసరంగా ఏదేదో ఊహించుకుంటున్నావు. అయినా నువ్వు నా బిడ్డ ఉండగా నేను ఇంకొకరి వైపు ఎందుకు ఆశగా చూస్తాను చెప్పు? అయినా నువ్వు తప్ప ఇంకెవ్వరూ నా హృదయంలోనే కాదు నా తలపుల్లో కూడా ఉండరు. సో నువ్వు ఏదేదో ఊహించుకొని బాధపడకు, అది నీకు మన బేబీకి అంత మంచిది కాదు అని అన్నాడు. అయితే మీరా తన మనసులో, నువ్వు చెప్పేది అబద్ధం అని నాకు తెలియదని అనుకుంటున్నావా? కొయ్యి కొయ్యి కోతలు బాగా కోస్తున్నావు, ఎన్నాళ్ళు కోస్తావు? నిజంగా నువ్వు నిజం చెప్పినా సరే నాకు నీ వద్ద నుండి నేనేమేం కావాలని కోరుకున్నానో అవి అన్నీ నేను చేజిక్కించుకున్నాక నిన్ను నీ బిడ్డని వదిలేసి వెళ్ళిపోతాను. నువ్వు నీ ప్రేమ నాకు అవసరం లేదు తర్వాతకి. అప్పటి వరకు నిన్ను ఈ బిడ్డని అడ్డం పెట్టుకుని నా గ్రిప్పులో ఉంచుకుంటాను అని అనుకుంది. ఇంకా ఇక్కడ శృతి అండ్ విరాట్ ఇద్దరు జంటగా కలిసి వస్తుంటే చాలామంది విరాట్ అభిమానులు అండ్ మీడియా వాళ్ళు ఈ ఎంగేజ్మెంట్ కపుల్స్ని వదిలేసి వాళ్ళిద్దరినీ వివిధ యాంగిల్స్లో పిక్స్ తీసుకుంటున్నారు. కానీ శృతి వాటిని అంత పెద్దగా పట్టించుకోలేదు. ఇద్దరు అక్కడున్న కుర్చీలో పక్క పక్కనే కూర్చున్నారు. శృతి తన చుట్టూ ఉన్నవాడిని గమనిస్తూ ఉంది. విరాట్ శృతి పక్కగా వచ్చి, బంగారం, party స్టార్ట్ అయ్యి చాలాసేపు అయింది, మనం లేటుగా వచ్చాం కాబట్టి నేను వెళ్ళి ప్రసాద్ గారిని విష్ చేసి ఇంకొంతమందితో మాట్లాడేది ఉంది, వెళ్ళి వస్తాను, నువ్వు జాగ్రత్తగా కూర్చో, నేను ఓ ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తాను అని చెప్పాడు. ప్రసాద్ గారు కాకుండా ఇంకెవరితో మాట్లాడతావు అని అడిగింది. నా బిజినెస్ క్లయింట్స్ అండ్ ఫ్రెండ్స్ ఉన్నారా, ఇక్కడేం భయం లేదు, నీకు భయంగా ఉంటే చెప్పు, ఒక్కదానివే కూర్చోవాలి అని అంటే నేను ఇక్కడే ఉండిపోతాను, తర్వాత కలుస్తాను వాళ్ళని అని అన్నాడు. అందుకు శృతి, అలాంటిదేం లేదు, జస్ట్ అడిగానే అంతే, ఒక్కదానినే కదా బోర్గా ఫీల్ అవుతాను, సో మీరు త్వరగా రండి అని చెప్పింది. సరే అని విరాట్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విరాట్ అలా వెళ్ళిపోగానే ఒక వెయిటర్ వచ్చి శృతికి వైన్ గ్లాస్ని ఇవ్వబోయాడు. శృతి స్మూత్గా రిజెక్ట్ చేసింది. అతను, మేడం ఏమైనా కావాలా అని అడిగాడు. వెయిటర్ ఒక వా వాటర్ బాటిల్ కావాలి అని అంది మర్యాద కోసం. మర్యాద కోసమైతే అడిగిందే కానీ తను అక్కడ ఉన్నంతసేపు ఏమీ తీసుకోకూడదు అని అనుకుంది. కానీ వాటర్ అడిగి తప్పు చేసింది అని ఆ క్షణంలో శృతికి తెలియదు.
అది తన శత్రువులు ఉన్న ప్లేస్ అని ఏమీ తీసుకోకూడదు అని అనుకున్నది. కానీ విరాట్ లేని టైంలో నీళ్లు కూడా తాగకూడదు అని మాత్రం అనుకోలేదు. అంతలో వెయిటర్ వచ్చి మేడం అంటూ ఒక వాటర్ బాటిల్ తెచ్చి ఇచ్చాడు. దాన్ని క్షుణ్ణంగా పరిశీలించింది శృతి. తను అంత క్షుణ్ణంగా చూసినది జస్ట్ అది న్యూ బాటిల్నా కాదా అనేదే కానీ న్యూగా ఉన్నా అనుమానించాలి అని అనుకోలేదు. ఆ బాటిల్ తీసుకొని మూత తీసి ఒక్క గుక్క తాగి ఆ బాటిల్ని పక్కకి పడేసింది. అంతలో తనకి దగ్గరగా ఎవరో కూర్చొని తననే గమనిస్తూ ఉన్నట్టు అనిపించింది శృతికి. ఎవరా అని చూసేసరికి అక్కడ రీటా కనిపించింది. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఎవరు అని అడిగింది కానీ విరాట్ని ఆ రోజు ఆ అమ్మాయి పేరుని అడగలేదు. సో అందుకే ఆ అమ్మాయిని చూసి, ఓ ఈ అమ్మాయా, ఆ రోజు నేను హాస్పిటల్ నుండి వచ్చేసరికి ఇంటి దగ్గర ఉన్న అమ్మాయే కదా, ఇదేంటి ఇక్కడుంది అని అనుకుంది. అంతలో శృతికి కడుపులో తిప్పుతున్నట్టు ఏదోలా అనిపించేసింది. తను రెస్ట్ రూమ్కి వెళ్ళి అక్కడున్న అద్దంలో తన ఫేస్ని చూసుకుంది. ఆమె ఫేస్ రెడ్గా అయిపోయింది. బాడీ చాలా హీట్ ఎక్కి ఏదో కావాలి అనిపించింది. అంతలో ఏదో బాడీలో చేంజెస్ వస్తున్నాయి అని అనిపించి ఏంటి ఇలా అవుతుంది అని అనుకుంది. అంతలో డోర్ ఓపెన్ అయింది. తర్వాత ఏం జరిగింది?